అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు ఏంటి స్పెషల్ చూద్దాం. ఈరోజు మధ్యాహ్నం అంటే టైం అయిపోయింది అనేసి కాస్త టమాటో రైస్ చేద్దామనేసి ఆలోచించాను. సరే చూద్దామా దాని రెసిపీ ఏంటో అనేసి, జస్ట్ సింపుల్గా చేద్దామా. లోకి ముందుగా మనం జీరా, దాల్చిని, ఇంకా బిర్యానీ ఆకు ఇవన్నీ ఇంకా పెట్టుకున్నాం చూడండి. ఇలాచి లవంగ్ పెట్టుకున్నాం కాస్త వాసన గురించి. ఇంకా ఉల్లి ముక్కలు పెట్టుకున్నాం, కరివేపత్తి, ఇంకా టమాటోస్, ఇంకా అల్లం తెల్లుల్లిపాయ చూడండి కట్ చేసి పెట్టుకుని, ఇంకా పచ్చిమిరపకాయ జస్ట్ చిన్నది పెట్టుకుని చాలా ఘాటుగా ఉంది. ఇంకా 2 ఎండుమిరపకాయలు పెట్టుకున్నా. ఇక నేను సోయాబీన్ యాక్చువల్గా వేడి నీటిలో నానబెట్టేసి ఉంచేసాను. ఇది చూడండి, ఇది ఫ్రై ఇది వెయ్యాలి. ఇక ఉప్పు, కారం, పసుపు, ధనియా పొడి, గరం మసాలా పొడి పెట్టుకున్నా. సరే చేద్దామా. ముందుగా స్టవ్ ఆన్ చేద్దామా. స్టవ్ ఆన్ అయిపోయింది. ఇక నూనె వేద్దామా. చూడండి ఆయిల్ వేసేస్తామా. కాస్త ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, జస్ట్ కొద్దిగానే ఆయిల్ వేసుకుందామా. ఆయిల్ కాస్త వేడెక్కాక కాస్త ఇది పోపు గింజలు వేసుకుంటామా. చూడండి ఆయిల్ వేడెక్కింది అనుకుంటే ఇక నేను మసాలా దినుసులు వేసేస్తామా. చూడండి కాస్త వేడైంది. ఇక నేను మరో విషయం చెప్పలేదు మీకు, ఇదండి కాజు వేసుకుందామా, చాలా బాగుంటుంది కాజు కూడా వేసుకుంటే. ఇక తెల్లుల్లి అల్లము వేసుకుందామా, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు చూడండి. జస్ట్ ఇది ఫ్రై అవ్వాలి, జస్ట్ ఫ్రై అవ్వాలి. చూడండి కాస్త ఫ్రై అయ్యాక ఇక ఉల్లి ముక్కలు వేసుకుందామా, ఇంకా కరివేపత్తి వేసుకుందామా. ఇది కాస్త ఫ్రై అవ్వాలి. చూడండి ఇక్కడ బ్రౌనిష్ అయిపోయి కదా ఉల్లి ముక్కలు. ఇక టమాటో వేసుకుందామా. టమాటో రైస్ కదా, టమాటోస్ ఎక్కువ ఉండాలి. చూడండి ఇది మగ్గడానికి కాస్త మూత పెట్టేద్దామా, కాస్త మగ్గేయాలి. చూడండి తీసేద్దామా. ఇప్పుడు చూద్దాం, చూడండి కాస్త మగ్గినట్టు ఉంది. ఇక మనం ఇక్కడ ఉప్పు కారం అన్నీ పెట్టుకున్నాం కదా, ధనియా పొడి అన్నీ వేసుకుందామా. వేసుకున్నాక కాస్త ఫ్రై చేసుకోండి. చూడండి జస్ట్ 2 సెకండ్స్. ఇక మనం ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ సోయాబీన్ పెట్టుకున్నాం కదా, చూడండి ఇది కూడా వేసుకుందామా. చూడండి ఇలా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని కాస్త మూత పెట్టుకోవాలి. కాస్త ఇది మసాలా అంటే అంచులు విడాలి కదా, ఉంచేద్దామా 2 సెకండ్స్. ఓకేనా? చూడండి అయిపోయింది అనుకుంటాను. చూసేదంటే ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇక మనం అన్నం వేసి రైస్ వేసుకుంటామా. రైస్ ఫ్రెష్ వేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ వేసుకోవచ్చు. నేనైతే ఫ్రెష్ వేసుకుంటున్నా. చూద్దామా.
ఇలా వేసుకోవాలి. మీకు ఎంత సరిపడాలో అంతే వేసుకోండి, ఎక్కువ వేస్తే మసాలా అవ్వదు కాబట్టి. చూడండి వేసుకున్నాం. చూడండి ఇలా మీరు మెల్లమెల్ల కలుపుకోవాలి. అంటే మీకు కావాలంటే ఇందులో లెమన్ కూడా వేసుకోవచ్చు. నేను లెమన్ వేసుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ టమాటోస్ కాస్త పులుపులుగా ఉన్నాయి అనేసి. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. 5 మినిట్స్ విడిచిపెట్టాలి. కాస్త దీనిపైన మూత పెట్టేద్దామా. చూడండి కాస్త 2 సెకండ్స్ మూత పెట్టేద్దాం, తర్వాత తీసి సర్వ్ చేసుకుందామా, సరేనా? సో చూద్దామా ఇప్పుడు అయిపోయిందా లేదా చూద్దామా. చూడండి అయిపోయిందండి. ఇది కాస్త సర్వ్ చేసుకుందామా మరి. చూడండి ధనియాపత్తి వేసుకుందామా ఎలానో. చాలా టేస్టీ టేస్టీ యమ్మీగా ఉంటుంది. ధనియాపత్తి తినడం చాలా బాగుంటుంది హెల్త్కి. నేను ప్రతి దాంట్లో వేస్తాను నేను. చూడండి సర్వ్ చేసుకుందాం ఈసారి. ఇలా అరటాకులో వేసుకుందామా. చూడండి యమ్మీ యమ్మీగా మీరు కూడా ట్రై చేయండి. సింపుల్ రెసిపీ అండి, ఇంట్లో చేసుకోవచ్చు. రైస్ మిగిలిందైనా లేదంటే నైట్దైనా మార్నింగ్ ఫ్రెష్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది హెల్త్కి. నేను ఎప్పుడూ నైట్ పూట చేయను, మార్నింగ్ ఫ్రెష్ చేస్తాను. పిల్లలు ఇష్టం. మీకు దీని మీద ఇలా ఉల్లిపాయలతో డెకరేషన్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నాకైతే చాలా ఇష్టం, బాగుంటుంది. ఈ రైస్తో ఉల్లి ముక్కలు తింటే చాలా బాగుంటుంది హెల్త్ కూడా. చూడండి యమ్మీ యమ్మీగా చాలా బాగుంది. చూడడానికి ఎంత నోరూరులా ఉంది. సరే ట్రై చేద్దాం, తిందాం ఎలా ఉంది టేస్టీ టేస్టీగా టమాటో రైస్ విత్ సోయాబీన్ అండి. చూద్దామా ఈరోజు ఇలా టమాటో రైస్ ఎలా ఉంది టేస్టీగా, చాలా యమ్మీగా ఉంది. చూడండి కాజు అంటే జీడిపప్పు వేసాను, ఇంకా సోయాబీన్ ఉంది చూడండి, ఇంకా ధనియా పత్తి, ఇంకా ఉల్లి ముక్కలు వేసాను. చాలా యమ్మీగా, చాలా మంచి రెసిపీ అండి. సింపుల్ రెసిపీ, 5 మినిట్స్లో అయిపోద్ది. మీరు ఇంట్లో ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ధనియా పత్తి అన్నీ బాగున్నాయి, చాలా టేస్టీగా ఉంది రైస్. సరే ఓకే, మళ్ళీ మళ్ళీ కలుద్దామా మళ్ళీ నెక్స్ట్ రెసిపీతో. Okay bye, see you.